ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం దుర్యోధనుడు తోటి ధర్మరాజు గారు ప్రతిజ్ఞ చేసి, మాలో ఎవరినైనా ఎంచుకో, నీతో యుద్ధం చేసి ఓడగొట్టేస్తాం, లేదంటే వాళ్ళు కనుక ఓడిపోతే నీ రాజ్యాన్ని నీకు ఇచ్చేసి మేము వెళ్ళిపోతాం అన్నటువంటి ఒక మాటని గబుక్కున నోరు జారి అనడంతో శ్రీకృష్ణ పరమాత్మ అక్కడ ఆ సందర్భాన్ని బట్టి భీముణ్ణి ముందుకు తీసుకువచ్చి దుర్యోధనుడి దృష్టి భీముడి మీద పడేటట్టుగా చేయడం వల్ల దుర్యోధనుడు భీముడితోటి యుద్ధం చేస్తాడా అనేటటువంటి ఒక సందేహం దగ్గర మనం ఆగాం. శ్రీకృష్ణ పరమాత్మ భీముడితో మాట్లాడుతూ, ఒకప్పుడు నువ్వు బకాసురుని, హిడంబాసురుని, జరాసంధుని, దుశ్శాసనుని రొమ్ము చీల్చి నెత్తురు తాగుతున్నప్పుడు కురురాజ కుమారులను చంపావన్నది నాకు తెలుసు. అప్పుడు ఈ దుర్యోధనుడు కాళ్ళు చేతులు ఆడక అలా నిలబడిపోయాడు. ఇతనిని చంపవలసి వస్తే మీ ఐదుగురు శత్రువు దొరికినప్పుడు చంపేయాలి తప్ప ఇన్ని ధర్మపన్నాలు, ఇన్ని చర్చలు, ఇన్ని ప్రతిపాదనలు, ధర్మరాజుకు ఈ మాటలు ఇవన్నీ ఎందుకు? అందరూ కలిసి చంపాలి చంపాలి అన్నది నా ఉద్దేశం. భీమసేన, నీ మీద నాకు ఏ విధమైన అనుమానము లేదు అంటూ దుర్యోధనుని భీమునితో యుద్ధం చేసేటట్టుగా రెచ్చగొడుతూ అభిమానాన్ని రగిల్చాడు. ద్రౌపదీదేవిని అందరూ చూస్తుండగా సభలో జుట్టుపట్టి ఈడ్చినప్పుడు నువ్వు దుశ్శాసను సంహరిస్తానని, దుర్యోధన తొడలు విరక్కొట్టి చంపి తలను తన్నుతానని రెండు ప్రతిజ్ఞలు చేశావు. దుశ్శాసను చంపి గుండెలు పగలగొట్టి నెత్తురు తాగావు. రెండవదైన దుర్యోధని సంహారం చేసి తలను తన్ని నీ ప్రతిజ్ఞ నెరవేర్చుకునే సమయం ఆసన్నమైంది. ప్రతిజ్ఞ నీది కనుక దుర్యోధనుడు నిన్ను కోరుకోవాలి. ఈ భూమండలం అంతటికీ ధర్మరాజును పట్టాభిషిక్తుని చేయడానికి వీలుగా అతన్ని గదాయుద్ధంలో మట్టుపెట్టు అనగానే కృష్ణుని మాటలు విన్న భీమసేనుడు పరమ సంతోషంతో ఆ దుర్యోధనుని ప్రాణాలు తీస్తానని చెప్పి పౌరుషయుక్తమైన మాటలు మాట్లాడుతూ యుద్ధానికి సిద్ధపడ్డాడు. క్రూర కర్మని తల తలచకుండా మమ్మల్ని అనేక కష్టాలు పాలు చేసావు. ద్రౌపదీదేవికి ఎంత కష్టం కలిగేటట్టు అవమానం చేసావు. యుద్ధానికి వచ్చావు, ఎందరో వీరులు మరణించారు. ఇప్పుడు నువ్వు ఒక్కడివే ఉన్నావు. నువ్వు నా చేతులలో మరణిద్దువు గాని సిద్ధంగా ఉండు అంటూ యుద్ధానికి రమ్మనమని పిలిచాడు. దుర్యోధనుడు భీముడితో యుద్ధానికి సిద్ధపడ్డాడు. అంటే ఇక్కడ ఒక నష్టం దూరం చేయడానికి పరమాత్మ ఏ విధంగా అడ్డుకున్నాడు అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి భగవంతుణ్ణి నమ్ముకుంటే మనకొచ్చే ఆపదల నుంచి ఏ విధంగా మనల్ని గట్టెక్కిస్తాడు అనేది ఈ చిన్న విషయంలో మనకి తెలుస్తుంది. కాబట్టి ఎప్పుడూ మనం నమ్మకం ఉంచుకుని భగవంతుడి మీద విశ్వాసంతో ఏదో దండం పెట్టేసుకున్నాం, చేసేసాం, అయిపోయింది, ఆయన చూసుకుంటాడని అంటున్నారు, ఇంకా చూడట్లేదు అంటే అది తప్పు. కేవలం భగవంతుడు మనల్ని ఈ కష్టాల నుంచి బయటెక్కిస్తాడు అనేటటువంటి ఒకే ఒక్క నమ్మకాన్ని మనం ఎప్పుడూ పరమాత్ముడి మీద ఉంచుకోవాలి. చూసారా, చిన్న ఉదాహరణ మీకు ఇదివరకు చెప్పే ఉంటాను. ఒక పదో తరగతి చదువుతున్న పిల్లవాడు పరీక్షల్లో తక్కువ మార్కులు వస్తున్నాయి, తల్లి తండ్రి తిడుతున్నారు, ఎలాగైనా గట్టెక్కాలి అని అంటే గుళ్ళోకి వెళ్ళినప్పుడు పూజారి గారు అన్నట్ట, నువ్వు శ్రద్ధగా భగవంతుడిని నమ్ముకుని పూజ చేసుకో, ఆయనే గట్టెక్కిస్తాడు నిన్ను, మంచి మార్కులు వచ్చి పాస్ అయిపోతావు అని చెప్పాట. సరే అని చెప్పి భగవంతుణ్ణి అంటే ఏ భగవంతుణ్ణి, ఏ మూర్తి రూపంలో ఉన్న ఆయనని ఈ పూజించాలి అనుకుని మొట్టమొదట సరే అన్ని విఘ్నాలకి దూరం చేసేటటువంటి విఘ్నాలేవి లేకుండా ఉండేటట్టుగా చేసేటటువంటి వాడు వినాయకుడు. కాబట్టి వినాయకుడికి పూజ చేశాడు. రోజు చేశాడు, ఒక నాలుగైదు రోజులు చేశాడు. ఆయన ఏమీ కరుణించట్లేదు, మంచి మార్కులు వస్తాయని చెప్పట్లేదు అని చెప్పేసి ఆ తర్వాత చదువుల తల్లి సరస్వతీదేవి, ఆవిడికి పూజ చేద్దాం అనుకున్నాడు. ఇంకా అలా కాదు, పరమేశ్వరుడికి పూజ చేద్దాం, ఆయనే కదా జగత్తంతటికి తండ్రి అని ఆయనకు మొదలెట్టాడు. ఆయన వల్ల కూడా ఏదో పరీక్ష రాశాడు. ఈ ఈ పదిహేను రోజుల్లోనే ఓ పరీక్ష రాయడం, దాంట్లో తక్కువ మార్కులు రావడం, అబ్బబ్బే వీళ్ళెవరూ కూడా నాకు కనకరించట్లేదని చెప్పి ఇంక ఇలా కా కాదని లక్ష్మీనారాయణని పూజ చేయడం మొదలుపెట్టాడు. ఈ విగ్రహ ఈ మూర్తులన్నింటినీ కూడా పక్కకు పెట్టేశాడు. వాటిని అక్కడ పెట్టకుండా కొంచెం దూరంగా పెట్టేశాడు. ఎవరిని? వినాయకుణ్ణి, సరస్వతీదేవిని, శివుణ్ణి పక్కన పెట్టేసిన తర్వాత ఈయన ఈ వీళ్ళకి పూజ చేస్తూ అగరత్తులు వెలిగిస్తే ఆ ధూపం అంటే ఆ పొగ వచ్చేది లక్ష్మీనారాయణలకి వస్తూ ఆ మీదుగా ఇక్కడ పక్కకు పెట్టేసినటువంటి వినాయకుడికి, సరస్వతీదేవికి, పరమేశ్వరుడికి కూడా తగలడంతో అనుకున్నాడు, అబ్బో వీళ్ళు పక్కన కూర్చున్నందువల్ల నా పూజలన్నీ అందుకుంటున్నారు, ఒకవేళ నైవేద్యం పెడితే ప్రసాదం కూడా తినేస్తారేమో అని చెప్పి వాళ్ళ ముక్కుకి మూతికి అడ్డుండేటట్టుగా చిన్న చిన్న గుడ్డలు కట్టేశాట. కట్టేస్తే అప్పుడు భగవంతుడు ప్రత్యక్షమయ్యి, ఒకడే కాదు అన్ని రూపాలలోనూ ప్రత్యక్షమయ్యాట. నీ భక్తికి మెచ్చుకున్నాను రా, నీకు తప్ నీ విశ్వాసానికి మెచ్చుకున్నాను, నీ నమ్మకానికి మెచ్చుకున్నాను, కాబట్టి నీకు ఇప్పటి నుంచి చదువులలో చక్కగా చదువుకుంటావు, మంచి విద్యావంతుడు అవుతావు అని వరం ఇచ్చాట. ఇదేమిటిది, నేను వీళ్ళని కదా పూజ చేస్తే వాళ్ళు వచ్చి నాకు వరం ఇచ్చారు అని అనుకుంటే అప్పుడు చెప్పారట ఏమని, భగవంతుడు ఉన్నాడు అన్న నమ్మకం ఎప్పుడు కలిగింది అతనికి? ఆ ధూపం మీద, ఆ అగరవత్తి మీద నుంచి వచ్చినటువంటి ధూపం వీళ్ళెక్కడ పీల్చేస్తున్నారు అంటే అక్కడ భగవంతుడు ఉండబట్టే కదా, ఒక మూర్తిగా చూడట్లేదు, భగవంతుడు ఉండబట్టే వాళ్ళు పీల్చేస్తున్నారు, వాళ్ళు ఈ ప్రసాదాన్ని కూడా తినేస్తారేమో నైవేద్యం పెట్టింది అన్న ఒక్క ఉద్దేశం. అంటే నిజంగా ఆయన అక్కడే ఉన్నాడు అని నమ్మాడు కాబట్టి వాళ్ళు ఆ వరాన్ని ఇచ్చారు. అందుకనే మనం పూజ చేస్తున్నప్పుడు ఏదో అందంగా అలంకరించేసాం అని కాకుండా నిజంగా భగవంతుడు అక్కడ ఉన్నాడు. శివపార్వతులతో పెట్టుకోనివ్వండి, లక్ష్మీనారాయణలు పెట్టుకోనివ్వండి, ఒక వినాయకుడిని పెట్టుకుంటాం, లక్ష్మీదేవి విగ్రహం, బాబాగారి విగ్రహం, ఇవన్నీ పెట్టుకున్నప్పుడు అవి ఒక విగ్రహాలుగా ఓ వెండో లేకపోతే కంచో రాగో ఇత్తడో దేంతోటో చేసిన ఒక విగ్రహంగా దాన్ని శుభ్రంగా చింతపండేసి రుద్దుదామా, సబీనా వేసి రుద్దుదామా అనేటటువంటి ఆలోచనతోటే కాకుండా నిజంగా కూడా అది చూడండి, బొట్టు పెట్టేటప్పుడప్పుడు కూడా కళ్ళలోకి అది కారిపోతున్నా అలా ఉంచేస్తారు. నిజంగా మన కళ్ళలో పడితే ఆ కుంకుమ ఎంత మనం బాధపడతామో అదే రకంగా భగవంతుడికి కూడా అనిపిస్తుంది అనేటటువంటి ఉద్దేశంతో చిన్నగా చక్కగా గుండ్రంగా బొట్టు పెట్టి పసుపు రాసి ఇవన్నీ చేయగలిగితే మనం తప్పకుండా భగవంతుడు ఉన్నాడు అని నమ్మకాన్ని మనలో ఉంచుకున్నామని భగవంతుడు నమ్ముతాడు. లేదంటే ఏదో అయిపోతోంది, నలుగురు మెచ్చుకోవాలి కాబట్టి ఒక పని చేసేస్తున్నాం అనుకుంటే అది తప్పవుతుంది. కాబట్టి భగవంతుడు ఉన్నాడు అన్న విశ్వాసంతో కనుక మనం ఆ నమ్మకాన్ని ఉంచుకుని భగవంతుణ్ణి సేవిస్తూ ఉంటే, ఆయన్ని స్మరిస్తూ ఉంటే, రోజు నిత్యం పూజలు ఓ ఇన్ని పువ్వులు తెచ్చేసి ఇంత ప్రసాదాలు పెట్టేసి అక్కర్లేదు, మనస్ఫూర్తిగా ఆయన నమ్ముకుని ఒక్కసారి మనసులో నామం చేసుకున్నా సరే ఆయన మనల్ని అన్ని ఆపదల నుంచి గట్టెక్కిస్తాడు అనేటటువంటి విషయం ఇక్కడ ఉండేటటువంటి చిన్న సందర్భంలో మనకి భారతంలో చెప్తున్నారు. కాబట్టి నమ్ముదాం, భగవంతుడినే నమ్ముదాం, ఆయనే చూసుకుంటాడు, మన కష్టాలన్నీ గట్టెక్కిస్తాడు. కాబట్టి ఇప్పుడు దుర్యోధనుడు భీముడితో యుద్ధానికి సిద్ధపడ్డాడు. ఈలోగా అదే సమయానికి బలరాముడు తీర్థయాత్ర ముగించుకుని వచ్చి కూర్చుని సుదీర్ఘంగా తన యాత్ర విశేషాలను వివరంగా చెప్పిన తర్వాత దుర్యోధనుడికి భీముడికి గదాయుద్ధం జరుగుతుందని చెప్పారు. ఆయన కూడా కూర్చుని చూస్తున్నాడు ఈ యుద్ధాన్ని. ఇద్దరి మధ్యలో భయంకరమైన యుద్ధం ప్రారంభమైంది. భీముడు గురి చూసి దుర్యోధనుని వక్షస్థలంతో వక్షస్థలం మీద గదతో కొట్టినప్పుడు శరీరాన్ని జాగ్రత్తగా వడుపుగా పక్కకు వంచి తప్పుకున్నాడు దుర్యోధనుడు. గుండె పగిలిపోయేటట్టుగా భీముడు గదతో రెండో మాట కొట్టాడు. దుర్యోధనుని పక్కటెముకలు విరిగిపోయి బోర్లా పడిపోయేటట్టుగా ఇంకొకసారి కొట్టాడు. దుర్యోధనుడు కూడా అంతే పౌరుష ప్రతాపాలతో గదతో భీముని తల మీద కొడితే చంపల మీద నుంచి రక్తం కాలవల్లాగా కారిపోయింది. పెనుగాలికి మద్ది చెట్టు పడిపోయేటట్టుగా పడేట్టుగా భీముడు ప కొట్టాడు. సింహనాదాలు చేసుకుంటూ ఇద్దరూ ఒకరినొకరు తక్కువ కాకుండా యుద్ధం చేస్తున్నారు. ఆ సమయంలో అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మని ఒక ప్రశ్న వేశాడు. వీళ్ళని చూస్తుంటే ఎవరు గెలుస్తారు అని అనిపిస్తోంది, ఎవరి యందు కౌశలము పరాక్రమము రెండూ ఎక్కువ ఉన్నాయి అని అడిగాడు. దానికి కృష్ణ పరమాత్మ అన్నాడు, ఓ అర్జున, వీళ్ళిద్దరికీ గదాయుద్ధం నేర్పిన గురువు ఒక్కలాగే సమానంగా నేర్పాడు. భీముడికి శరీర బలం ఎక్కువ, దెబ్బలను ఓర్చుకుంటున్నాడు. దుర్యోధనుడు యథార్థానికి కౌశలంతో తెలివితేటలతో యుద్ధం చేస్తున్నాడు. అతడే యుద్ధంలో విజయాన్ని సాధిస్తాడు. మూర్ఖపు పట్టుదలతో యుద్ధం చేస్తున్న భీముడు విజయాన్ని సాధించలేడు. ఇది పరమసత్యం. భీముడు ఈ యుద్ధంలో గెలవాలి అంటే కపటోపాయం తప్పితే వేరు మార్గం లేదు. ప్రత్యేకించి గదాయుద్ధంలో బొడ్డు కింద భాగంలో కొట్టడానికి వీలు లేదు. భీముడికి ఒక అవకాశం ఉంది. ఇంతకు పూర్వం సభలో దుర్యోధనుని తొడలు విరక్కొడతానని ప్రతిజ్ఞ చేసి ఉన్నాడు. ఆ మిష పెట్టి భీముడు తన గదాదండంతో దుర్యోధని తొడలు విరక్కొట్టి నేల మీద పడిపోయేటట్టు చేస్తే భీముడు గెలుస్తాడు. నాభిగింత కొట్టకూడదు, కానీ ప్రతిజ్ఞ అన్నది ఉంది కనుక నెగ్గుకొస్తాడు. ధర్మంగా యుద్ధం చేస్తే భీముడు గెలవడు. అరణ్య అజ్ఞాతవాసాలు పదమూడు సంవత్సరాలు గదాయుద్ధాన్ని భీముడు సాధన చెయ్యలేదు. దుర్యోధనుడు భీముని ఉక్కు విగ్రహాన్ని తయారు చేయించుకుని ప్రతిరోజు నిరంతరం యుద్ధం సాధన చేశాడు. తన తొడలు భీమునికి అందకుండా ఉండడం కోసం పదమూడు సంవత్సరాలు గాలిలో శరీరాన్ని తిప్పుతూ ఎగురుతూ రకరకాలుగా తప్పుకునే ప్రయత్నాలు నేర్చుకున్నాడు.
భీముడు కొట్టినప్పుడు తగిలి తీరుతుంది. ఎందుకంటే దుర్యోధనుడికి మైత్రేయి మహర్షి శాపం ఉంది. నువ్వు ధర్మరాజాదులతో సంధి చేసుకుని ధార్మికంగా కలిసి బతకడానికి ఇచ్చగించకపోతే యుద్ధభూమిలో భీముడు కొట్టిన గదాదండపు దెబ్బలకు తొడలు విరిగి పడిపోతావు అని శపించాడు. కాబట్టి ఇప్పుడు అది నిజమవ్వాలి. ఆ ఒక్క కారణానికి భీముడు కొట్టిన దెబ్బ ఖచ్చితంగా తగిలి పడిపోతాడు. ఆ శాపం, భీముని ప్రతిజ్ఞ రెండూ నిజమవ్వాలి. గదాయుద్ధంలో నాభి కింద ఎందుకు కొట్టావంటే ప్రతిజ్ఞ చేశాను కాబట్టి కొట్టానని చెప్పవచ్చు. ఓ అర్జున, యుద్ధంలో భీముడు నీ వైపు తిరిగినప్పుడు తొడల మీద కొట్టమని సంజ్ఞ చేసి జ్ఞాపకం చేయి. మీరు అలా చెయ్యకపోతే ధర్మం ధర్మం అని ధర్మరాజు చేసిన ప్రతిపాదనలా పట్టుకుని కూర్చుంటే భీముడు ఓడిపోతాడు. ఇంత యుద్ధం జరిగిన తర్వాత రాజ్యం దక్కిన దుర్యోధనుని మహారాజుని చేసి చివరకు మీరు ఆయన మోచేతి నీళ్లు తాగి బతకవలసిన పరిస్థితి వస్తుందని శ్రీకృష్ణుడు అనుమతి తెలియజెప్పాడు. అర్జునుడు దుర్యోధన తొడల మీద కొట్టమని సంజ్ఞ చేశాడు. సాధ్యమైనంత వరకు పడగొట్టడానికి ప్రయత్నిస్తాను, నాభి కింద కొట్టకుండా ప్రయత్నిస్తాను, సాధ్యమవకపోతే కొట్టేస్తాను అనుకున్నాడు భీముడు. ఇద్దరి మధ్య సంకుల సమరం జరుగుతున్న స్థితిలో గదతో గట్టి దెబ్బ కొట్టగానే భీముడు స్పృహ తప్పిపోయినట్టుగా పడిపోయాడు. మళ్లీ లేచి దుర్యోధనుడిపైకి ఉరికాడు. దుర్యోధనుడు ఊర్ధ్వ పరిభ్రమణం చేశాడు. సమయం కనిపెట్టి భీముడు దుర్యోధను తొడలు విరుగున విరిగేటట్టుగా కొట్టాడు. అప్పుడు అనేక ఉత్పాతాలు తోచాయి. పాంచాలిని సభలో అవమానించిన దానికి ఫలితం అనుభవించమంటూ భీముడు దుర్యోధని తలను తన ఎడమకాలితో తన్నాడు. అంతటితో తృప్తి చెందక మళ్ళా దూషిస్తూ దుర్యోధను మీద కోపం పొందినవాడై గదాదండంతో మెడను నొక్కుపెట్టి పాండవుల కష్టాలన్నీ గుర్తుకు వచ్చినవాడై ఆ భీముడు దుర్యోధను తలను మళ్లీ తన్నాడు. అప్పుడు ధర్మరాజు గబగబా యుద్ధభూమిలోకి వచ్చి, అలా తలను తన్నడమే తప్పు, మళ్ళీ రెండో మాట తన్నవలసిన అవసరం ఏమిటి? అటువంటి అవమానం చేస్తే లోకంలో ఉన్నవాళ్ళు ఏమనుకుంటారు అని చాలా బాధపడి, దుర్యోధన, ఎంతైనా నువ్వు సోదరుడివి, నీకు కలిగిన కష్టానికి నేను చాలా విచారిస్తున్నానని దయతో కూడిన హృదయం కలిగిన వాడై మాట్లాడుతూ ఉంటే బలరాముడు కోపం పొంది నాభి కింద గదాయుద్ధంలో కొట్టి దుర్యోధనుడు పడిపోయేలా చేసిన భీముని ఇప్పుడే చంపేస్తానని వెళ్ళి రథంలోని నాగలిని తీసి భుజం మీద పెట్టుకుని వస్తుంటే కృష్ణ పరమాత్మ వెళ్ళి ఆయన తన చేతులతో గట్టిగా పట్టుకుని, అన్నయ్య, నీకు విషయం పూర్తిగా తెలియకుండా ప్రవర్తించవద్దు. అతనికి మైత్రేయ మహర్షి శాపం ఉంది. ఎప్పుడైతే ఏకవస్త్ర రజస్వలైన ద్రౌపదీదేవిని సభలోకి ఈడ్పించి అవమానపరిచాడో ఆనాడే దుర్యోధను తొడలు యుద్ధభూమిలో విరక్కొడతానని భీముడు ప్రతిజ్ఞ చేశాడు. ఏ వీరుడైనా ప్రతిజ్ఞను నెరవేర్చుకోవాలి కదా. గదాదండంతో విరక్కొడతానని అన్నవాడు తొడలను అలాగే కొడతాడు తప్ప పిడికలతో కొట్టడు కదా. తాను ఏది ప్రతిజ్ఞ చేశాడో అది చేశాడు అని సాంత్వపరిస్తే కోపం వచ్చిన బలరాముడు వెళ్ళిపోతూ కపటంతో భీముడు గెలిచాడని లోకం ప్రశస్ ప్రశంసిస్తుంది. యుద్ధధర్మాన్ని అతిక్రమించకుండా ప్రవర్తించి దుర్యోధనికి పుణ్యలోకాలు కలుగుతాయని అంటూ ఆగ్రహంతో రథం ఎక్కి వెళ్ళిపోయాడు.
యుద్ధభూమిలో పడిపోయిన దుర్యోధనుడు కృష్ణ పరమాత్మ వంక చూసి, ఈ యుద్ధానికి వెనక నుంచి అధర్మంతో నడిపించిన వాడివి నువ్వే. శిఖండిని అడ్డుపెట్టి భీష్మాచార్యుని పడగొట్టించావు. ధర్మరాజుతో అబద్ధం చెప్పించి ద్రోణాచార్యులను పడగొట్టించావు. రథచక్రం భూమిలోకి దిగిపోయి ఉండగా ఆగు ఆగు అంటున్నా వినకుండా అర్జునుని బాణాలతో కర్ణుణ్ణి పడగొట్టించావు. సైంధవుని తల తీసేయడం కోసమని మాయాతిమిరాన్ని కల్పించి సూర్యమండలం కనపడకుండా చేసి సైంధవుని తల పడిపోయేటట్టుగా చేసావు. భూరిశ్రవుడు ఒకరితో యుద్ధం చేస్తుంటే వేరొకరితో బాణం వేయించి అతనిని మరణించడానికి కారణమయ్యావు. ఇవాళ భీముడు నాతో ధార్మికంగా యుద్ధం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటే అర్జునుని పక్కకు తీసుకువెళ్ళి మాట్లాడి తొడలు విరక్కొట్టమని సంజ్ఞ చేయించావు. ఇవన్నీ నువ్వు చేసిన పాపాలు కావా? నీ వల్ల యుద్ధం ఇలా జరిగిందని అడిగితే జవాబు చెప్పవలసిన అవసరం లేకపోయినా మహానుభావుడు కృష్ణ పరమాత్మ దుర్యోధనుడికి జవాబు చెప్పవలసి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. అంతే కదండి. ధర్మాన్ని పట్టుకుని ఉంటే భగవంతుడు మనకి సాయం చేస్తాడు అని ఇందాకనే తెలుసుకున్నాం కదండి. కానీ ఆ ధర్మంలో కూడా ఇప్పుడు దుర్యోధనుడు అడిగిన ప్రశ్నలకి అధర్మం కూడా నువ్వు మమ్మల్ని గెలిపించావు, మమ్మల్ని చంపించావు మా సైన్యాన్ని అని ఒక ప్రశ్నని కృష్ణ పరమాత్మకు వేశాడు. కాబట్టి ఆ ప్రశ్నకి అసలు నిజానికి సమాధానం చెప్పవలసిన అవసరం కృష్ణ పరమాత్మకి లేదు. కానీ కృష్ణ పరమాత్మ ఆ రకంగా సమాధానం చెప్పకుండా ఉండిపోతే లోకాన లోకంలో ఉన్న మనందరికీ కూడా తెలియాలి కదండి, కృష్ణ పరమాత్మ తప్పు చేశాడేమో అనే భావన మనకు ఉండకూడదని కృష్ణ పరమాత్మ దుర్యోధనుడికి జవాబు చెప్పాడు. ఏమని? ఒకనాడు భీముని పాములతో కరిపించినప్పుడు, విషాణం పెట్టినప్పుడు, లక్క ఇంట్లో పెట్టి పాండవులను కుంతీదేవిని కాల్చి చంపుదాము అనుకున్నప్పుడు, మాయాజూదం ఏర్పాటు చేసి పాండవుల ఐశ్వర్యం కొల్లగొట్టాలనుకున్నప్పుడు, ఋతుస్నాత అయిన ద్రౌపదీదేవిని సభకు ఈడ్చి తెప్పించి వస్త్రాపహరణం చేయాలనుకున్నప్పుడు, తొడచరిచి నా నీ తొడ మీద కూర్చోమన్నప్పుడు, పాపంతో అహంకారంతో జ్ఞానులైన వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పిన మంచి మాటలు తిరస్కరించి ప్రవర్తించినప్పుడు నీకు ఈ ధర్మం గుర్తురాలేదా? నేను ధర్మం తప్పి యుద్ధం చేయించాను అంటున్నావు. భీష్ముని చంపడం కోసమే శిఖండి పుట్టాడన్నది లోకమంతటికీ తెలిసిన విషయం. శిఖండిని అడ్డుపెట్టి అర్జునుతో కొట్టించమని చెప్పింది కూడా భీష్ముడే. ద్రోణుని చంపడం కోసమే హోమ హోమగుండం నుంచి దృష్టద్యుమ్నుడు పుట్టాడన్నది కూడా లోకానికి తెలుసు. వాళ్ళ మరణాలు ఏనాడో నిర్ణయమైపోయాయి. మీరందరూ కలిసి చిన్నపిల్లవాడు అభిమన్యుని కపటంతో చంపేస్తే, తండ్రి అయిన అర్జునుడు సైంధవుని సంహరిస్తానని ప్రతిజ్ఞ చేస్తే, ఆ సమయంలో అతని సంహారం అయిపోయేటట్టుగా అనుకూల్యత కల్పించడం దయాహృదయంతో చేయడం తప్ప అది ఏ విధంగా పాపం అన్యాయం అవుతుంది? ఒకనాడు ఘోషయాత్రలో మీరందరూ గంధర్వులకు దొరికిపోతే అర్జునుడు భీముడు వచ్చి మిమ్మల్ని విడిపించారు. అప్పుడు పాండవులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారా? మీరు మాత్రం వాళ్ళని ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదా? ఉత్తర గోగ్రహణంలో మీరందరూ అర్జునుని చేతికి దొరికినా కూడా సమ్మోహనాస్త్ర ప్రయోగం చేసి విడిచిపెట్టాడు తప్పితే మిమ్మల్ని సంహరించే ప్రయత్నం చేయలేదు. పాండవులు ఎప్పుడూ మీ పట్ల ధర్మానురక్తితోనే ఉన్నారు. మీరు మాత్రం ఎప్పుడూ వారిని మట్టుపెట్టాలన్న కపట బుద్ధితోనే ఉన్నారు. దాని చివరి ప్రయత్నమే భీముడు చేసిన పని, నీ తొడలు విరక్కొట్టడం. ఇప్పుడు ధర్మం ధర్మం అని నువ్వు ఆక్రోశిస్తే దాని వలన నీకు కలిగే ప్రయోజనం ఏముంటుందని దుర్యోధనుడికి బుద్ధి చెప్పి పాండవులతో కలిసి ఆయన సంతోషంగా తిరిగి వెళ్ళిపోయి ఆ తర్వాత అన్నాడు, అర్జున, ఇవాళ ముందు నువ్వు రథంలోంచి యుద్ధపు సంబంధమైన సంభారాలను, అక్షయబాణ తూర్ణాలను తీసుకుని దిగి కొద్దిగా దూరంగా వెళ్ళి నిలబడమన్నాడు. కపిధ్వజంలో నుంచి హనుమ భూత సంఘాలతో కలిసి వెళ్ళిపోతారు, చివరకు నేను దిగుతానని చెప్పాడు. అందరూ వెళ్ళిన తర్వాత పరమాత్మ కిందకు దిగగానే రథం భగ్గున కాలిపోయింది. పరమేశ్వరుడు ఏది ధర్మం ఏది అధర్మం అనేది దుర్యోధనుడికి చెప్పాడు. ఆ తర్వాత రథం కాలిపోతుంది కాబట్టి అర్జున్ని, అర్జునుడికి ఉన్నటువంటి బాణాలని హనుమ ఆయనకు తెలుసు కాబట్టి భూత సంఘాలతో ఆయన వెళ్ళిపోయేటట్టుగాను చేశాడు. చేసి ఆఖరికి తను దిగ్గగానే రథం భగ్గును కాలిపోయింది. అది ఎందుకు అలా కాలిపోయింది? ఇలాగే ఆశ్చర్యపోయిన అర్జునుడు రథం ఇలా కాలిపోయిందేమిటి అని అడిగితే, నిజానికి భీష్మ ద్రోణ కర్ణాది మహావీరులు ప్రయోగించిన అస్త్రం వలన ఈ రథం ఎప్పుడో కాలిపోయింది. ప్రయోజనం నెరవేరి నీకు విజయం కలిగిన తర్వాత మాత్రమే కాలిపోవాలని ఇప్పటి వరకు అనుమతి ఇవ్వకుండా నిలబెట్టాను. పని పూర్తయిపోయింది. దుర్యోధనుడు కూడా మరణించాడు. ఆ అస్త్రముల మీద ఉండే గౌరవం చేత ఈ రథం కాలిపోవడానికి ఇప్పుడు అనుమతి ఇచ్చాను. నిన్ను రక్షించుకున్నాను, అదే నాకు సంతోషమని పరమాత్మ చెప్పాడు. యుద్ధభూమిలో తొడలు విరిగి పడిపోయిన దుర్యోధనుని వద్దకు అశ్వత్థామ, కృతవర్మ, కృపాచార్యుడు వెళ్ళి ఎంతో బాధ పొంది శోకిస్తే, అప్పుడు కూడా కక్షతో ఉన్న దుర్యోధనుడు పక్కన ఉన్న మున్యాశ్రమంలో నుంచి పిల్లలను పిలిచి చిన్న చిన్న కలశాలతో నీరు తెప్పించి అశ్వత్థామికి సర్వసైన్యాధిపతిగా ఆధిపత్యం ఇచ్చి మునికుమారుల చేత ఆశీర్వచనం చేయించి ఎప్పటికైనా కక్ష తీర్చుకుని పాండవులను ఓడించమని చెప్పి అశ్వత్థామికి సర్వసైన్యాధిపత్యం ఇచ్చానన్న ఒకే ఒక సంతోషంతో తొడలు విరిగి యుద్ధభూమిలో పడి ఉన్నాడు. దుర్యోధనుడు కూడా పడిపోయాడన్న పరమ ఉత్సాహంతో పాండవులు ఉన్నారు. అంటే కింద పడిపోయినా నాకు మట్టి అంటలేదు, పడితే పడ్డాను అనే ఒక సామెత ఉంటుంది. కింద పట్టా మట్టి అంటలేదు అని అంటూ ఉంటారు. ఆ రకంగా దుర్యోధనుడు ఇంత అవమానాలు పొందినా, ఇంత చేసింది తప్పు అని పరమేశ్వరుడే చెప్పినా, పరమాత్మ చెప్పిన మాటలను కూడా లెక్క చేయకుండా ఇప్పుడు అశ్వత్థామని సర్వసైన్యాధిపతిగా చేసి ఇంకా యుద్ధంలో గెలవాలి, పాండవులను ఓడించాలి అనేటటువంటి ఆశతోటే ఉన్నాడు. కాబట్టి దురాశ ఎంతటికైనా కూడా తెగిస్తుంది, ఎంతటి పాపాన్నైనా చేయిస్తుంది అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ మహాభారతంలో తెలుసుకుంటున్నాం. కాబట్టి ఈ రోజుతోటి శల్యపర్వం అయిపోయింది. శల్యపర్వంలో శల్యుడు, దుర్యోధనుడు కూడా మరణించారు. ఇక రేపటి నుంచి సౌప్తిక పర్వం. ఈ సౌప్తిక పర్వంలో అశ్వత్థామ కౌరవుల వైపు సర్వసైన్యాధిపతిగా అయినప్పుడు ఏ రకమైన యుద్ధం జరిగింది, ఏమిటి అనే విశేషాలన్నింటినీ కూడా మనం రేపటి నుంచి తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.